ఉదయగిరి నియోజకవర్గ శాసనసభ పరిధిలో ఉన్నాం. ఏదైతే రేపు రాబోతున్నటువంటి ఎన్నికల నేపథ్యంలో కూడా ఉదయగిరి నియోజకవర్గంలో ఎన్డీఏ కూటమి నుంచి కాకర్ల సురేష్ బరిలో ఉన్నారు. ఈ మాలేపాటి చైతన్య గారు మనతో ఉన్నారు, వారితో మాట్లాడదాం. సార్ నమస్తే. పూర్తి స్థాయిలో సురేష్ గారు ప్రజల్లోకి వెళ్తున్నారు, ప్రజల అభిప్రాయాలు ఎలా ఉన్నాయి, ప్రజల్లోకి ఎలా ముందుకెళ్తున్నారు?
నమస్తే అందరికీ నమస్కారం అండి. దాదాపు రెండు సంవత్సరాల క్రితం కాకర్ల సురేష్ గారు charitable trust, Kakarla charitable trust స్థాపించినప్పటి నుంచి కూడా ఆయనతో దగ్గరగా పనిచేసేటువంటి అవకాశం నాకు వచ్చింది. ఆయన దగ్గరగా చూసిన వ్యక్తిగా చెప్తా ఉన్నాను. ఆయనలో ఎప్పుడు ఆయన పుట్టిన ఊరికి, ఆయన సొంత గ్రామమైనటువంటి ఎర్రంరెడ్డి వారిపల్లె, వరికుంటపాడు మండలం, మరి ఈ నియోజకవర్గం చాలా వెనకపాటుకు గురైందనేటువంటి బాధ ఆయనలో ఎప్పుడూ అది కనిపిస్తూ ఉంటుంది. ఈ ఉదయగిరి నియోజకవర్గానికి ఏదో ఒక విధంగా మేలు చేయాలా, ఇక్కడ ఈ ప్రాంతం ఈ అభివృద్ధి చెందాలనేటువంటి ఉద్దేశంతో ఆయన ఎప్పుడూ తపన పడుతుండేవాడు. ఆయన మనసు చెలించి, శ్రీ కాకర్ల సురేష్ గారు మనసు చెలించి ఈ ప్రాంత వాసుల కోసం సహాయం చేయాలనేటువంటి వాళ్ళ కుటుంబ నిధులతో, వాళ్ళ సొంత కుటుంబ వాళ్ళు కష్టపడి సంపాదించుకున్నటువంటి నిధులను వెచ్చించి ఈ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది మన ఉదయగిరి నియోజకవర్గంలో. ఒక ముఖ్యమైన పథకం అండి పెళ్లి కానుక. ఇది చెప్పి ఈ పెళ్లి కానుక మనం చెప్పుకోవాలి. ఉదయగిరి నియోజకవర్గంలో నిరుపేదలు ఎవరైనా సరే నేరుగా కాకర్ల సురేష్ గారి trust nine four zero eight double nine zero eight double నైన్కి మరి వాళ్ళు కాల్ చేయడం, ఆ కాల్ సెంటర్కి కాల్ చేయడం, కాల్ చేసిన వెంటనే వాళ్ళు వధువు గనక మన నియోజకవర్గం సంబంధించినటువంటి వధువు గనైతే వారికి నిరుపేదలకి పదివేల రూపాయలు పెళ్లి కానుక నేరుగా వారికి అందించడం జరిగింది. మరి ఎన్నో అద్భుతమైన కార్యక్రమాలు ఉదయగిరి నియోజకవర్గంలో ఏ ఏ దాతల సహాయం లేకుండా, ఏ ప్రభుత్వ సహాయం లేకుండా వారు వారి కుటుంబం కష్టపడి సంపాదించినటువంటి నిధులతో మరి ఇవన్నీ చేయగలిగారు. చక్కగా ఎటువంటి విమర్శలకు తావు లేకుండా అందించగలిగారంటే అది కాకర్ల సురేష్ గారికి ఈ ఉదయగిరి నియోజకవర్గం పట్ల ఉన్నటువంటి శ్రద్ధ, ప్రేమ దీనికి నిదర్శనం అని నేను చెప్పక తప్పటం లేదు. అదేవిధంగా మీరు గమనిస్తే ఉదయగిరి నియోజకవర్గానికి ప్రత్యేకమైన మేనిఫెస్టో రూపొందించారు. ఈ మేనిఫెస్టో ఆయన ఉదయగిరి నియోజకవర్గం అంతా ఆయన పర్యటించి ఆయన మనసులో ఉన్నదంతా కూడా ఆయన ఏమేమి చేయాలని, ప్రాధాన్యంగా ఏమేమి చేయాలి, ప్రధానంగా ఏమేమి చేయాలని గుర్తించి మేనిఫెస్టో విడుదల చేయడం జరిగింది. ఈ మేనిఫెస్టోనే కాకుండా ఇతర సమస్యలను కూడా ఆయన అటెండ్ చే వాటిని గుర్తించి తప్పకుండా ఈ ఉదయగిరి నియోజకవర్గ అభివృద్ధికి పాటుపడతారని తెలియజేస్తున్నాం. మరి విపిఆర్ గురించి మన ఎంపీ అభ్యర్థి విపిఆర్ గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, మరి వారి గురించి కూడా చెప్పుకోవాలి. ఈ ఉదయగిరి నియోజకవర్గం ఆయన పార్లమెంట్ సభ్యులుగా పోటీ చేస్తూ ఉన్నారు. ఉదయగిరి నియోజకవర్గం అయినటువంటి నియోజకవర్గం అంటే ఆయనకి ఎంతో ప్రత్యేకమైన ప్రేమ ఉంది. ఇప్పుడే కాదు, ఆయన రాజకీయాల్లోకి రాకముందే మీ అందరికీ తెలుసు, ఉదయగిరి నియోజకవర్గంలో ఏ ఎవరిని అడిగినా చెప్తారు, వీళ్ళిద్దరికీ కూడా ఒకే భావసారూప్యత, సేవ సేవ ప్రజలకు సేవ చేయాలనేటువంటి భావసారూప్యత కలిగి ఉండడం ఈ ఉదయగిరి నియోజకవర్గానికి అభివృద్ధికి త్వరలో ఒక శుభ సంకేతం అని కూడా నేను మన ఉదయగిరి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఆఫీస్ నుంచి తెలియజేస్తా ఉన్నాను. మరి ఈరోజు చూసుకుంటే ఎమ్మెల్యే అభ్యర్థి కాకర్ల సురేష్ గారిది, ఎంపీ అభ్యర్థి తెలుగుదేశం పార్టీ ఎంపీ అభ్యర్థి అయినటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిది, ఇద్దరికి కూడా బా బ్యాలెట్ నమూనా ఇద్దరికి రెండే వచ్చింది. ప్రభాకర్ రెడ్డి వేమిరెడ్డి గారికి బ్యాలెట్ నంబర్ రెండుపై రేపు మనం అందరం ఉదయగిరి నియోజకవర్గం అంతా ఈ విధంగా నొక్కి బ్యాలెట్ నంబర్ రెండుపై ఓటు వేయాలని మీ అందరినీ కూడా సభాముఖంగా సవినయంగా అభ్యర్థిస్తున్నాను. మన తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీల ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి శ్రీ కాకర్ల సురేష్ గారి కూడా బ్యాలెట్ నంబర్ రెండు సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించాలని సవినయంగా అభ్యర్థిస్తున్నాను.